ఓం గం గణపతియే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యై నమో నమః. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. Welcome to our YouTube channel Chagantipati Talks. శివపురాణం ప్రథమాశ్వాసం తర్వాయి భాగం. తొలి సృష్టి ఎలా జరిగింది? ఓంకార సహిత శివపంచాక్షరి జప ప్రభావం వల్ల బ్రహ్మాండం నుండి ఓంకారం వెలువడుచుండెను. బ్రహ్మ ఆ బ్రహ్మాండంలోనికి దాని ద్వారా ద్వారము గుండా ప్రవేశిస్తాడు. లోపల అంధకారం వ్యాపించి ఉంటుంది. బ్రహ్మ చతురాననుడుగా పునరుద్భవించి ఓంకారాన్ని జపిస్తుంటాడు. బ్రహ్మాండము రెండు భాగాలుగా విడిపడుతుంది. మొదటిది అండభాగముకు పైన పైన గల స్వర్గము, సత్యము, విష్ణులోకము, కైలాసము వంటి సప్తలోకాలు ఉన్నాయి. మధ్య భాగమున ఆకాశంగా ఏర్పాటు చేశాడు. రెండో భాగంలో భూమి, పాతాళం, మర్త్యలోకం వంటి సప్తలోకాలు ఏర్పడ్డాయి. మొత్తం బ్రహ్మాండంలోని రెండు అర్ధభాగములలో పద్నాలుగు భువనాలు ఉన్నాయి. సృష్టిలో ప్రప్రథమంగా మోహం పుట్టింది. వాస్తవానికి మోహమే స్త్రీ పురుషుల ఆకర్షణకు మూల కారణం. మోహం వలనే స్త్రీ పురుష సంయోగం ద్వారా సంత్రా సంతాన ప్రాప్తి జరుగుతుంది. దీనికి ముందే పర్వతములు ఏర్పడ్డాయి. వాటి యందు మేరు పర్వతము శ్రేష్టమైనది, ప్రసిద్ధమైనది. క్రమముగా దశ దిశలు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, అగ్ని, వాయువు, జలములు, సప్త సముద్రాలు, నదీనదాలు, అరణ్యాలు సృష్టింపబడ్డాయి. ఆ తదుపరి దేవతలు, పశువులు, పక్షులు, మానవులు, దానవులు, ఇతర లోకముల వాసులు సృజన జరిగింది. బ్రహ్మ సృష్టిని గావించగా విష్ణుదేవుడు సృష్టి పోషణ భారాన్ని వహిస్తాడు. తొలుత బ్రహ్మ చేసిన సృష్టిలో జన్మించిన ఏ జీవికి మరణం లేకుండినదని తికమక చెందిన బ్రహ్మ పరమేశ్వరునికై ప్రార్థిస్తాడు. కొంతసేపటికి శివుడు, ఓ బ్రహ్మదేవా, దేనికైనాను ప్రారంభించిన పనికి ముగింపు, తిరిగి ప్రారంభము ముగింపు ఉండి తీరవ తీరవలెను. అది లేకపోవటే నిన్ను ఇరకాటంలో పెట్టియున్నది. అందువల్ల నేనే లయాధిపతిగా నీ లలాటం నుండి ఆవిర్భవిస్తాను. మహారుద్రుడిగా నేను లయకార్యాన్ని క్రమపద్ధతిలో నిర్వహిస్తాను. బ్రహ్మదేవుడివైన నీవు సృష్టిని, విష్ణుదేవుడు స్థితిని అనగా పోషణను, మహారుద్రుడినైన నేను లయకార్యం నిర్వర్తిస్తూ కాలచక్రాన్ని కొనసాగిద్దాము. మన ముగ్గురిని త్రిమూర్తులు అంటారు. మన ముగ్గురము ఒకే శక్తి యొక్క మూడు అంశములు అంటాడు శివుడు. ఇక్కడ ఒక అద్భుతమైన రహస్యం ఉన్నది. తొలి సృష్టిని జరిపిన బ్రహ్మదేవుడు మోహమును సృష్టించియే ఉన్నాడు. కానీ ఆ మోహమునకు వశమయ్యే సృష్టి జరగలేదు. అట్టి సృష్టి జరిగితే గాని లయకార్యం జరగదు. దాని నిమిత్తం ప్రకృతి పురుషుల ఆవశ్యకత ఉంది. అందుకే దానిని అమలు చేసేందుకు బ్రహ్మ వినీతపై శివుడు అర్ధనారీ బ్రహ్మ వినతిపై శివుడు అర్ధనారీశ్వరుడుగా, స్త్రీ అంశగా, ప్రకృతి పురుషుడిగా సృష్టిస్తాడు. పరస్పర ఆకర్షణ శక్తి కలిగి సంయోగము ద్వారా పశుపక్షాదులు, మానవ దానవుల సంతానము వ్యాప్తి చెందుట జరిగింది. ఆనాటి నుంచి నేటి వరకు అదే విధముగా సృష్టి స్థితి లయ కార్యములు నియమ నియమబద్ధంగా జరుగుతూనే ఉన్నాయి. ప్రకృతి అంశ జగజ్జనని, పురుషాంశ మహాదేవుడు. బ్రహ్మ తన కోర్కెను నెరవేర్చినందుకు వారి వారిరువురిని పొగడ్తలతో ముంచెత్తుతాడు. అంత జగజ్జనని తన నుండి మరొక మహాశక్తిని సృజించింది. ఆమెయే మహామాయ. కేవలం స్పర్శమాత్రం చేతనే బ్రహ్మ కామమోహితుడై సంకల్పించినంత చేతనే తలపెట్టిన సృష్టిని చేయగలిగిన శక్తిని పొందుతాడు. ఆ తర్వాత మహామాయ మరలా సంకల్పించి తన అంశగా మరొక దేవతామూర్తిని సృజించి ఆమెకు లక్ష్మీదేవి అని నామకరణం చేసింది. లక్ష్మీదేవి మహాలక్ష్మిగా విష్ణుదేవుని వక్షాన్ని ఆశ్రయించింది. ఇక అర్ధనారీశ్వరుడు తన బాధ్యత పరిపూర్తి అయినందువలన అంతర్రహితుడవుతాడు. ఆ పైన స్త్రీ పురుష సంయోగం వలనే జరిగే సృష్టిని బ్రహ్మదేవుడు కేవలం సంకల్పం మాత్రంచే జరుపుతాడు. బ్రహ్మ తనలో పురుష భాగాన్ని స్వయంభవ మనువుగా, స్త్రీ భాగాన్ని శతరూపగా సృష్టించాడు. మనువు పుత్రుడైన ఉత్తానపాదుడు ధర్ముని పుత్రిక సునీతిని పరిగ్రహిస్తాడు. వారికి ధ్రువుడనే కుమారుడు కలుగుతాడు. అతడి అతడికి ఇద్దరు కుమారులు జన్మిస్తాడు. పుష్టి అనే కుమారునికి భార్యగా సముద్ధత ద్వారా రిపువు, రిపుంజయుడు, విప్రుడు, వృకలుడు, వృషతేజస్కుడు అనే పుత్రులు కలుగుతారు. రిపువునకు చాక్షు చక్షుష మనువు జన్మిస్తాడు. చాక్షుషుడు తన పత్ని పుష్కరిణి యందు వరుణుని రెండో భార్య అడల ద్వారా పురుడు మున్నగ పది మంది పుత్ర సంతానాన్ని పొందుతాడు. పురుడు భార్య ఆగ్నేయ ద్వారా అంగీరసుడు, గయుడు మున్నగు ఆరుగు పుత్రులు కలుగుతారు. అంగుడను కుమారునికి సునీత వలన జన్మించిన వేణుడు పుణ్యాత్ములైన మహర్షులను వేధించేవాడు. అంత మునులు హుంకారాస్త్రముతో వాడిని నాశనం చేస్తారు. తల్లి దీనమైన ప్రార్థనతో వేణుని కుడి చేతితో చేతిని మదించగా విశ్వాధిపతి అయిన విష్ణుమూర్తిగా పృథువుగా అవతరిస్తాడు. ధర్మనిరతుడైన పృథు చక్రవర్తి పరిపాలనలో ధర్మము నాలుగు పాదములు నడియాడినది. రాజసూయాద్వారము జరిపి భూమాతను గోమాతగా జని జన్మింపజేస్తాడు. ఆ కామధేను పొదుగు నుంచి ఓషధులు ఉత్పన్నమవుతాయి. పృథువునకు పది మంది సంతానం కలిగెను. వారిలో వివితాస్వుడు, ప్రాచీనబర్హి, ప్రాచేతసులు ఉన్నారు. వారంతా సుదీర్ఘకాలము రుద్రాధ్యాయాన్ని పఠిస్తూ శివధ్యానం చేస్తారు. అంతా సదాశివుడు వారికి ప్రత్యక్షమై వాంఛితాలను ప్రసాదిస్తాడు. అంతటా వృక్ష సంపద విస్తరించెను. దాని వలన ఎందరో ప్రజలు హతులైరి. దానితో కోపించిన ప్రచేతనులు ప్రచేతసులు ముఖ ముఖముల నుంచి వాయువు, అగ్ని ఆవిర్భవిస్తాయి. అగ్నికి వాయువు తోడై వృక్షములను దహించుచుండగా వృక్షముల మధ్య నుండి ఒక ఆర్తనాదం వినిపిస్తుంది. ఆ ఆర్తనాదం ఎవరిదా అని యోచించుచుండగా ప్రచేతసులు ఎదుట చంద్రుడు ప్రత్యక్షమై అనుభూతి అనే కన్యకను వారికి పరిచయం చేసి ఆమెను భార్యగా స్వీకరించమని సూచిస్తాడు. అనుభూత గర్భమునందు బ్రహ్మ సంకల్పం వలన అతని అంగుష్టం నుండి దక్షుడు జన్మించి వీరి వంశంను వ్యాప్తి చేస్తాడు. అందుకే ఆయనకు దక్ష ప్రజాపతి అని పేరు. కారణజన్ముడైన దక్షుడు తన ప్రభావం చేత స్థిరముగా అస్థిరముగా ఉండే జీవులను సృష్టింపజేస్తాడు. దక్షుడు స్వయంభువు మను కుమార్తెలో ఒకరైన ప్రసూతిని వివాహమాడతాడు. దేవ దానవ నాగ గంధర్వుల పుట్టుక. దక్షుడు తన భార్యగు వీరిని వలన కలిగిన పుత్ర సంతానమునంతను నారదుని వలన దూరమగుటచే దక్షుడు కోపముతో నారదుని, నారదా, నా పుత్రులు నీ వలన స్థిర నివాసం లేకుండా పోరేగాన నీవు కూడా ఇంక నుండి నిలిచిన చోట నిలవకుండా కలహములు పెట్టుతూ తిరిగెదవుగాక అని శపించాడు. పుత్ర సంతానము లేని దక్షునకు అరవై నాలుగు మంది పుత్రికలు కలిగిరి. అందులో సతిని శివునికి, రతీదేవిని మన్మధునికి, ఇరవై ఏడు నక్షత్రనామములు గలగా ఇరవై ఏడు మంది పుత్రికలను చంద్రునికి, మిగిలిన ముప్పై ఐదుగురిని ధర్ముడు, కశ్యపుడు, ఆంగీరసుడు తదితరాది ఋషులకిచ్చి వివాహం చేసినాడు. వీరిలో విశ్వయను నామకు విశ్వదేవతలు, సంధ్యాదేవికి సాధ్యులు, మరుద్వతికి మరుద్వంతులు, వసువుకి వసువులు, భానువునకు భానువులు, ముహూర్తకు ముహూర్తజులు, లంబకు ఘోషుడు, అరుంధతికి పృథివీ, విషముడు అను కుమారులు, యామి అను నామకు నాగనిధి అను కూతురు, సంకల్ప అను నామకు సత్యాత్ముడగు సంకల్పుడు జన్మించారు. అష్టవసువుల్లో ఒకడైన ప్రభాసుడు దేవతల గురు బృహస్పతి సోదరియగు యోగసిద్ధిని వివాహమాడి దైవశిల్పి అయిన విశ్వకర్మకు జన్మనిచ్చాడు. ఈ విశ్వకర్మకు స్వరూప అను పేరుగల భార్య వలన రుద్రగణములలో ప్రముఖుడైన రైవతుడు, అజుడు, భవుడు, భీముడు, వాముడు, ఉగ్రుడు, కృషాకపి, బహురూపుడను జన్మించారు. కశ్యప సంతాన క్రమము. దక్షుని కుమార్తెలలో అదితి, దితి, సురస, అరిష్ట, ఇలా, ధనువు, సురభి, వినీత, చేల, తామ్ర, క్రోధ, వస, కద్రువు, ముని అను వారలు కశ్యపుని వివాహ వివాహమాడినారు. ఈయనకు అదితి వలన చాక్షుష మన్వంతరము తుషితులను, వైవస్వంత మన్వంతరము ఆర్యముడు, ధాత, విధాత, పూష, త్వష్ట, వివస్వంతుడు, సవిత, మిత్రవరుణుడు, అంశుడు, భగుడు, విష్ణువు, శుక్రుడు, అతితేజుడును, దితిను దితి వలన హిరణ్యాక్ష, హిరణ్యకశిపులు, సింహికాను పుత్రికయు జన్మించారు. హిరణ్యాక్షునకు కుక్కురుడు, శకుని, మహానాదుడు, విక్రాంతుడు, కాలనాభులను పుత్రులు. హిరణ్యకశిపునికి హరిభక్తుడైన ప్రహ్లాదుడు జన్మించెను. ఈ ప్రహ్లాదునికి విరోచనుడను కుమారుడు పుట్టెను. ధనువు వలన కశ్యపునికి అయోముఖుడు, వామనుడు, వైశ్వానరుడు తదితరులు నూరుగురు కుమారులు. వినీత వలన నరుణుడు, గరుడను అనువారలు. సురస వలన శేషుడు, వాసుకి, తక్షకుడు, కర్కోటకుడు తదితరులు జన్మించి నాగజాతిని అభివృద్ధి చెందించారు. కశ్యపుని వల్ల క్రోధవశలకు కోరలు కలిగిన గనులనబడవారు పశువులు, పక్షులు, అనాయుషకు యాభై మంది మహాబలులను, సురభికి కుందేళ్లు, దున్నలు, ఇలాదేవికి వృక్షములు, తీగలు మొదలగు వృక్షజాతులు, కసయను నామకు యక్షులు, రసస్సులను, మునియను ఆమెకు అప్సరసులు, ఈ విధముగా అందరూను కశ్యప ప్రజాపతి సంతానంగా జన్మించి తమ వంశములను జాతులను వృద్ధి చేసుకొని పద్నాలుగు లోప లోకములందు నిండి ఉన్నారు. వైవస్వత మన్వంతర సృష్టి క్రమము. బ్రహ్మదేవుడు వారుణ యజ్ఞము చేయదలచి పూర్వము తన సంకల్పముచే జన్మించిన సప్తపురుషులను తిరిగి మరలా పుత్రులుగా పొందెను. వారిలో ఒకడైన జన్మించిన సప్ కశ్యపుడు అతి భక్తితో దితియనర్చి సేవలకు సంతృప్తుడై ఆమె కోరిక ప్రకారం ఆ దేవేంద్రుణ్ణి జయించగల పుత్రుని అనుగ్రహించుటకు కొంతకాలము ఆమెతో గడిపి గర్భవతి కాగానే ఆమెను నూరేళ్లు బ్రహ్మచర్యం పాటించి పతివ్రతా నియమము నిష్టలతో ఉండమని తాను తపస్సు చేసుకున్నట్టుకు వెళ్ళినాడు. కానీ ఆమె ఆఖరి సంవత్సరమున చేసిన పొరపాటు పాదములు కడుక్కొనగా కడుక్కొనకుండా తూర్పు దిక్కున తలయుంచి పడుకొనుట వలన అవకాశం కోసం చూస్తున్న ఇంద్రుడు తన వజ్రాయుధంతో పిండభాగములను హింసించుచుండగా వారు దేవేంద్ర, మేము నీ సోదరులముగాన మమ్ము చంపవలదని వేడుకున్నారు. అప్పుడు ఇంద్రుడు వారిని సప్తమరుత్తులను పేరు పెట్టి తన అమరజాతి యందు స్థానమిచ్చినాడు. తర్వాత దితి నలభై తొమ్మిది మందికి జన్మ ఇచ్చినది. వారందరికీ వాసందన్నాడుననువాడు అధిపతి.
కశ్యపుని వలన అదితికి కలిగిన సంతానములో వివస్వంతుడనవాడు సూర్యలోకమునకు అధిపతి అయినాడు. త్వష్ట ప్రజాపతి కుమార్తె సంధ్యాదేవి ఈయన భార్య. వీరికి మనువును, యముడు, యమున అను కవలలు కలిగిరి. సంధ్యాదేవి సూర్యునితో కాపురం చేయలేక తన నీడకు రూపమిచ్చి ఛాయాదేవి అని పేరిడి సూర్యునితో తన వలనే సంసారం చేయమని చెప్పి తన తన తండ్రి ఇంటికి చేరింది. ఛాయాదేవికి మనువను కుమారుడు కలిగెను. ఈమె సంధ్యాదేవి బిడ్డలను ఆలనాపాలన సరిగా చూడకపోవటంతో కోపగించిన సూర్యునికి అసలు విషయం తెలిపెను. మామైన త్వష్ట ప్రజాపతి మామైన త్వష్ట ప్రజాపతిని కలిసి విషయం చెప్పగా అల్లుని శాంతింపచేసి తన కుమార్తె ఆడ గుర్రము రూపంలో ఉత్తర కురుదేశమున తిరుగుతున్నదని తెలిపినాడు. అచటికి వెళ్ళిన సూర్యుడు గుర్రం రూపున ఆమెతో కూడి ఇరువురు పుత్రులకు జన్మ ఇచ్చినాడు. వారే అశ్విని దేవతల పేర ప్రసిద్ధులైరి. ఆ తరువాత సూర్యుడు సంధ్యాదేవి తమ తమ రూపంలో వారి లోకమును కేగిరి. సంధ్యాదేవి కూతురు యమునా నది రూపమున లోకపావని అయినది. ఇక శ్రద్ధాదేవుడు నామము గల మనువు వైవస్వత మనువుగా ఈ మన్వంతరమునకు అధిపతిగా అయినాడు. ఇందుచే దీనిని వైవస్వత మన్వంతరము అందురు. తరువాయి భాగం నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. Please subscribe my channel. Thank you.